న్యూస్. నా పేరు మొహమ్మద్ గౌస్. మీరు చూస్తున్నది మా I news ఛానల్ను. అందరికీ స్వాగతం. ముఖ్యంగా మా శ్రేయోభిలాషులకు, మిత్రులకు, సన్నిహితులకు నా తరపున మరియు మా I news team తరపున ఉగాది మరియు రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు మాతో పాటుగా ఒక సంస్థ నిర్వాహకురాలు నిషా మేడం మనతో మన ఎదురుగున్నారు. ఈమె బ్రైట్ మేడం, మీ బ్రైట్ బ్రైట్ ఫ్యూచర్ అకాడమీ అనే ఒక సంస్థ నడుపుతున్నారు.
బ్రైట్ ఫ్యూచర్ అకాడమి.
ఆ సంస్థ తరపున చాలా మంది విద్యార్థులకు అటు కోచింగ్ తరపున అయితేనేమో కానివ్వండి, అటు వివిధ కాలేజీల్లో, అంటే మన రాష్ట్రంలో ఉన్న ప్రఖ్యాత కాలేజీల్లో అడ్మిషన్లు కానివ్వండి, వాటి కోసం ఆమె విద్యార్థులకు చాలా సపోర్ట్గా ఉంటున్నారు. ఈమె అనంతపురం జిల్లా గుంటకల్లో ఉంటున్నారు. ఈమె ఆఫీస్ వచ్చి మన కొత్త బస్ స్టాండ్ దగ్గర ఉంది. మరి ఈమె ఇన్స్టిట్యూషన్ అంటే కోచింగ్ ఇన్స్టిట్యూషన్ వచ్చి సాయికృష్ణ నర్సింగ్ హోమ్ దగ్గర ఉంది. ఈ వివరాలన్నీ మనం మన విద్యార్థుల కోసము ఇది ప్రత్యేకంగా ఈ ఎపిసోడ్ తీస్తున్నాము. ఈమె నంబర్ కూడా మన డిస్ప్లేలో ఉంటుంది. ఎవరైనా విద్యార్థులు మీ అడ్మిషన్ల కొరకు కానీ మరి లేదా కోచింగ్ కోసం కానీ మీకు వివరాలు కావాలంటే ఈమెను సంప్రదించాం. మేడం నమస్తే, good morning madam.
Sir, very very నమస్తే సార్. నా పేరు నిషా. నేను బ్రైట్ ఫ్యూచర్ అకాడమీ నుంచి వచ్చాను. మన ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ రంజాన్ శుభాకాంక్షలు అండ్ ఉగాది శుభాకాంక్షలు.
మేడం, ఇప్పుడు మీరు బ్రైట్ ఫ్యూచర్ అకాడమీ అంటున్నారు కదా?
అవును సార్.
ఇప్పుడు ఏమేమి చేస్తున్నారు మీరు దీంట్లో?
నేనైతే నాది ఎంబీఏ కంప్లీట్ అయింది సార్. మా పేరెంట్స్ ఫుల్ సపోర్ట్ వల్ల నేను వచ్చేసి పిల్లల్ని ఎడ్యుకేషన్ ఫ్రీ ఇస్తాను. ఎందుకంటే నౌ ఎ డేస్లో ఎడ్యుకేషన్ చాలా ఇంపార్టెంట్. ఒక రోజు అన్నం పెట్టినా ఆ పూటకి సరిపోతుంది, కానీ ఎడ్యుకేషన్ అంటే మనం చచ్చిపోయే వరకు మన తోడు ఉంటుంది. కాబట్టి దానికోసం నేను చాలా సపోర్ట్ చేస్తున్నాను సార్. అందుకే మా పేరెంట్స్, తర్వాత మా ప్రజలు, మళ్ళీ మా టీం అంతా నాకు హెల్ప్ చేస్తున్నారు సార్.
వెరీ గుడ్ మేడం, మంచి మంచి మాట చెప్పారు. ఒక పూట అన్నం పెడితే ఆ పూటకే అన్నం కడుపు నిండుతుంది. ఎడ్యుకేషన్ చెప్తే వాళ్ళకి జీవితాంతం పనికి వస్తుందని ఒక చైనా సామెత కూడా ఉందండి. చేపలు పట్టడం నేర్పండి, చేపలు పంచడం కాదు. చేపలు పంచితే ఆ పూటకే తింటారు, పట్టడం నేర్పితే జీవితాంతం పట్టి అమ్ముకొని బతుకుతారని ఒక మంచి సామెత ఉంది.
ఓకే సార్.
మేడం, మీరు కోచింగ్ దేంట్లో ఇస్తున్నారు మేడం?
సార్, ప్రెసెంట్ అయితే నేను ఒక 4 ఇయర్స్ నుంచి మన సార్ అనిల్ సార్ అని ఉన్నారు. నేను వాళ్ళ స్టూడెంట్, వాళ్ళ స్కూల్ వచ్చినాను సార్. విద్యా బోధన స్కూల్ 4 ఇయర్స్ నుంచి రన్ చేశాను. కానీ ఫిఫ్త్ ఇయర్ ఏం థింక్ చేసినామంటే, చాలా మంది అంటే లోకల్ వాళ్ళకి ఓల్డ్ గుంతకల్ రావడం ఇబ్బంది ఈ టైం ఆఫ్ పీరియడ్లో అనేసి మన మున్సిపాలిటీ ఆఫీస్ ఎదురుగా శ్రీ సాయి డిగ్రీ కాలేజ్లో ఇవ్వడానికి నిర్ణయించుకునేసి ఆల్రెడీ రన్నింగ్ అవుతుంది సార్ కోచింగ్ అయితే. అట్ the same time మన పిల్లలకి కోచింగ్తో పాటు మన ఇన్స్టిట్యూట్లో కానీ సాఫ్ట్వేర్, హార్డ్వేర్ స్కిల్స్ కానీ డెవలప్మెంట్ చేసి, వన్స్ వాళ్ళు ఎడ్యుకేషన్తో పాటు బయట వెళ్ళినప్పుడు కానీ ఏ జాబ్లో అయినా సెటిల్ కావాలని అలాంటి ప్రోగ్రామ్స్ కానీ రన్ చేస్తున్నాం సార్ మేము.
ఇప్పుడు కాలేజీలో అడ్మిషన్స్ అంటున్నారు కదా మీరు?
అవును సార్.
ఎక్కడెక్కడ చేయిస్తున్నారండి?
సార్, మన ఏపీలో మన ఎంసెట్ క్వాలిఫై అయిన పిల్లలు మన ఏపీలో ఏ కాలేజ్ అయినా జాయిన్ కావడానికి ఎలిజిబుల్ ఉంటారు సార్.
ఇంకోటి ఏమంటే మన దేవుడి దయ నుంచి మనం 5 years, 4 years complete అయ్యి 5 ఇయర్స్ రన్ అవుతున్నది. మా వచ్చిన కోచింగ్కి ప్రతి ఒక్కరు పిల్లలు క్వాలిఫై అయినారు. దానికి మేము కానీ కష్టపడుతున్నాం, మా ఫ్యాకల్టీ కష్టపడుతున్నారు. అట్ the same time మా టీం కానీ మాకు సపోర్ట్ చేయడం వల్ల ఎవరు ఫెయిల్ కాకున్నట్ల పిల్లల్ని చాలా కేర్గా తీసుకుంటున్నాం. వన్స్ మా కోచింగ్ వచ్చిన ప్రతి ఒక్క స్టూడెంట్స్కి ఏం చెప్తున్నామంటే, మనం ఏదైనా మూవీకి వెళ్ళినప్పుడు మనం ఎంత కాన్సెప్ట్గా మూవీ చేస్తామో అట్ the same time ఈ కోచింగ్ వచ్చినప్పుడు కానీ అలాగే రావాలి అని చెప్తున్నాం సార్. వన్స్ మా కోచింగ్లో ఏం ఫెసిలిటీస్ ఉంటాయంటే సార్, మన ఏపీలో నేను కంపేర్ చేసి చూస్తే అందరూ క్లాసులు చెప్పి ఏదో ఎగ్జామ్ పెట్టి పంపించేస్తారు. కానీ మేము అలా కాదు సార్. ఫస్ట్ వాళ్ళ మైండ్ సెట్ వాళ్ళకి ఎలా చెప్తే వాళ్ళకి అర్థమవుతుందని ఫస్ట్ మేము స్టడీ చేస్తున్నాం. స్టడీ చేసిన తర్వాత ఒక వన్ వీక్ క్లాసెస్ చెప్తాం. క్లాసులు అయిన తర్వాత డే బై డే, అంటే ఒక రోజు మోడల్ పేపర్ ఇచ్చేసి 2 డేస్ చదువుకొని వచ్చేసి ఎగ్జామ్ రాయాలని కండక్ట్ చేస్తాం. తర్వాత వన్ వీక్ తర్వాత పిల్లలకి ఒక గ్రూప్ చేస్తాం సార్, వాట్సాప్ గ్రూప్. గర్ల్స్కి వేరే, బాయ్స్కి వేరే. ఆ గ్రూప్లో ఏం చేస్తాం అంటే every day important three models papers పెడతాము. అందరూ లాగిన్ కావాలా. లాగిన్ అయిన తర్వాత 6 నుంచి 8 వరకు ఆన్లైన్ ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తాం. అలా కనెక్ట్ చేసిన తర్వాత మళ్ళీ వాళ్ళకి మన కాలేజ్ తరపున కొన్ని ఇంపార్టెంట్ మోడల్ పేపర్స్ వస్తే మాకు సిస్టమ్స్ ఉన్నాయి సార్. సిస్టంలో అన్ని డౌన్లోడ్ చేసేసి వాళ్ళకి ఎగ్జామ్స్ కానీ రాయడానికి ఆపర్చునిటీ ఇస్తాం. ఇవన్నీ ప్రాసెస్ చేయడం వల్ల పిల్లలకి మంచి ర్యాంక్ వస్తున్నది. At the same time last time చాలా మంది మన అనంతపురం, సారీ, మన గుంటకల్లోని పద్మావతిలో కానీ నర్సింగ్ నేను ఫ్రీగా జాయిన్ చేయించాను. ఎందుకంటే ఆ పిల్లల పేరెంట్స్ని మనం కంపేర్ చేసి చూస్తే కూలి పనికి పోతారు సార్. అలాంటి పిల్లలకి మేము సపోర్ట్ చేయాలా అనేసి వాళ్ళకి ఫుల్ మోల్డ్ చేసేసి మన సరస్వతి కాలేజ్ అమ్మాయి సమీరా అనే అమ్మాయికి మేము చాలా మోల్డ్ చేసాం సార్. ఎందుకంటే ఆ అమ్మాయి సెకండ్ ఇయర్ వరకు డ్రాప్ కావాలంది. కానీ ఆమెకి పర్సనల్గా పోయి కలిసి మాట్లాడితే వాళ్ళ పేరెంట్స్కి వాళ్ళకి వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ చూసి మేము చాలా బాధపడినాం సార్. ఎందుకంటే చదవాలనుకున్న ఇంట్రెస్ట్ ఉన్నా కానీ మంచి టాలెంటెడ్ స్టూడెంట్స్ బ్యాక్లాగ్ అవుతున్నారు. అలాంటి పిల్లల కోసం మేము పర్సనల్గా క్లాసెస్ తీసుకొని వాళ్ళకి ఎక్కువ మోల్డ్ చేసి ఇప్పుడు ఆ అమ్మాయి పద్మావతిలో నర్సింగ్ చేస్తుంది సార్. చాలా హ్యాపీఫుల్గా ఉంది. ఎందుకంటే మా స్టూడెంట్ ఏపీలో కాకోకున్నట్ల కొంతమంది బెంగళూరు, చెన్నై, కోయంబత్తూరు వరకు రెఫరెన్స్ ఇచ్చుకుంటున్నాం సార్. ఎందుకంటే పిల్లలు ఎక్కడ నీడ్ ఉంటే అక్కడ ఫార్వర్డ్ చేయాలి సార్. ఇప్పుడు నౌ ఏ డేస్లో ఏమైపోయిందంటే ఫ్యాషన్ అయిపోయింది సార్. పిల్లలు ఎక్కడ చదువుతారో అక్కడ మేము పంపేలా మా డ్యూటీ సార్. ఎందుకంటే చాలా మంది ఏం చేస్తారంటే అడ్మిషన్ చేసుకుంటారు, వాళ్ళకి నచ్చిన కాలేజీ జాయిన్ చేపిస్తారు, బర్డన్ చేస్తారు. మేము అట్లా ఏం లేదు సార్. మన ఏపీ కానీ, బెంగళూరు కానీ, చెన్నై కానీ మేము అడ్మిషన్ చేయడమే కాకోకున్నట్ల 4 ఇయర్స్ వాళ్ళతో మేము ఉంటాం సార్. ఆ 4 ఇయర్స్ ఎందుకు ఉంటామంటే పిల్లలకి ఏ ప్రాబ్లం వచ్చినా మేము చూసుకుంటాం. తర్వాత 4 ఇయర్స్
అంటే స్టార్టింగ్ నుంచి వాళ్ళు బయటకు వచ్చేంత వరకు మీ బాధ్యత ఉంటుంది.
బయట వచ్చే వరకు మా రెస్పాన్సిబిలిటీ ఉంటుంది sir. At the same time ఈ 4 ఇయర్స్ అయిపోయిన తర్వాత మనం జాబ్స్ కానీ రెఫర్ చేస్తున్నాం సార్. డిప్లొమా పిల్లలకి బెంగళూరులో ఒక 50 మెంబర్స్కి నేను ఫ్రీ ఆఫ్ కాస్ట్ జాబ్స్ కానీ రెఫర్ చేస్తాను సార్. దానికి కానీ మేమే ట్రైన్ అప్ ఇస్తాం. ఎందుకంటే నాది ఎంబీఏ అయిపోయింది, నేను కానీ ఒక హెచ్ఆర్ లాగా రిక్వైర్మెంట్ కానీ కొన్ని కాలేజ్లో జాబ్ చేశాను. ఆ బేస్ని బట్టి వాళ్ళు ఎలా ఇంటర్వ్యూస్కి అటెండ్ చేసుకోవాలనేసి వాళ్ళకి ప్రిపరేషన్ చేసి, కొంతమంది ఇంటర్వ్యూ అటెండ్ అయ్యారు, కొంతమంది ఇంటర్వ్యూ లేకోకున్నా కానీ ఒక 50 మెంబర్స్కి మేము లైఫ్ ఇచ్చినాం సార్.
అంటే మొత్తం మీరే వాళ్ళకు గైడెన్స్ ఇచ్చి వాళ్ళు ఫర్దర్ కూడా వాళ్ళకు వాళ్ళ ఫ్యూచర్ కూడా మీరు అందుకైనా బ్రైట్ ఫ్యూచర్ అకాడమీ పెట్టుకున్నారు దీనికి.
మొత్తం మేమే సార్ గైడెన్స్ ఇచ్చి, ఒకవేళ ఫర్దర్ మేము ఫ్యూచర్ గానీ హెల్ప్ ఇచ్చాం. అవును సార్, అది పెట్టడమే కాకుండా దాన్ని ఇంప్రూవ్మెంట్ కానీ చేస్తాం. మీరు ఎక్కడ పోయి గల్లీ గల్లీలో కానీ ఏ విలేజ్ లో పోయినా కానీ నిషా మేడం అంటే ప్రతి ఒక్కరికి తెలుసు. ఎందుకంటే ఈ అడ్మిషన్ అంటే మేము ప్రొఫెషనల్ గా ఆఫీస్ లో కూర్చొని కాల్ చేసి వాళ్ళకి రెఫర్ చేయకోకున్నట్లు డోర్ టు డోర్ క్యాన్వాసింగ్ వెళ్తాం సార్. ఒక రంజాన్ పండగ అయితే మీ ఏ పండగ వచ్చినా కానీ మేము అన్ని పక్కన పెట్టి, అంటే మా పద్ధతిలో మేము ఫాస్టింగ్ ఉండేసి మేము చేసుకుంటూ డోర్ టు డోర్ క్యాన్వాసింగ్ వెళ్ళి వాళ్ళకి అవేర్నెస్ ఇచ్చి రెఫర్ చేసుకుంటాం సార్. 2 డేస్ బ్యాక్ కానీ నేను ఫాస్టింగ్ నుండి కొనుక్కోళ్ళంతా తిరిగేసి వాళ్ళ పేరెంట్స్కి చెప్తున్నాను. ఎందుకు మేము
Very good madam, very good, very good. అంటే మీరు మీ పనులు మీరు చేసుకుంటూ కూడా మిగతా వాళ్ళకు ఇది చేస్తున్నారు.
ఇప్పుడు మనం ఒకటి కావాలంటే ఒకటి వదులుకోవాలనుకున్నప్పుడు మనం అన్ని చేయాలి సార్. మన ముస్లిం అయినప్పుడు కానీ రంజాన్ పండగకి మనం ఎంత పవిత్రంగా మన వర్క్ చేసుకుంటామో అట్ the same time పిల్లల్ని కానీ ఈ పీరియడ్ ఆఫ్ టైంలో కోచింగ్ స్టార్ట్ అవుతుంది కదా సార్, వాళ్ళకి ఫోన్ చేయడమే కాకోకున్నట్లు డోర్ టు డోర్ క్యాన్వాసింగ్ వెళ్ళేసి వాళ్ళ పేరెంట్స్ కానీ మీటే మా ఇలా ఉంటుంది, ఇలా చేయండి, ఇలా చేస్తే మీకు ఫ్యూచర్ ఉంటుంది అనేసి. ఎందుకంటే సార్ పల్లెటూరులో ఏమనుకుంటారంటే వన్స్ ఒక ఇంజనీరింగ్ చదవాలంటే లక్షలు అవుతుంది అని అనుకుంటారు సార్. ఇప్పుడు కానీ ఆ మైండ్ సెట్తోనే ఉన్నారు కానీ కొంచెం మార్పు రాలేదు సార్. అలాంటప్పుడు మేమేం చెప్తానంటే, అమ్మ మీరు ఒక రూపాయి కట్టుకోకున్నట్ల ఇలా గవర్నమెంట్ ఇచ్చిన నోటిఫికేషన్ని ఫాలోఅప్ చేసి, అంటే ఫస్ట్ మీరు అప్లై చేసే వరకు మీ డ్యూటీ, మీరు అప్లై చేసిన తర్వాత అలాంటి స్టూడెంట్స్ మాకు రెఫర్ చేయండి, వాళ్ళకి మేము 100% ఫ్రీ సీట్ ఇప్పిస్తామని వాళ్ళకి చెప్పేసి వస్తాం సార్. అప్పుడు వాళ్ళు ఏమనుకుంటారు, ఫ్రీ సీట్ ఎలా వస్తుంది మేడం అని అడిగినప్పుడు ఇలా గవర్నమెంట్ ఎగ్జామ్స్కి అప్లై చేసి కోచింగ్ వచ్చి పిల్లలు ఎగ్జామ్ రాసి పాస్ అయితే ప్రతి ఒక్కరికి ఈ గవర్నమెంట్ సీట్ అవైలబుల్ ఉంటుంది అనేసి ప్రతి ఒక్కరికి మేము పోయి కాన్సెప్ట్ చేసేసి డోర్ టు డోర్ క్యాన్వాసింగ్ చేస్తున్నాం సార్. ఇక్కడే మన గుంటకలే కాకోకున్నట్ల విలేజెస్ కానీ చాలా వరకు కవర్ చేస్తున్నాం సార్ మేము.
ఇది మన నిషా మేడం చెప్తున్నారు మనకు. అయితే ఆమె ఏమంటున్నారంటే వ్యూవర్స్కు మీకు మరీ ఒకసారి నేను రిపీట్ చేస్తాను, వాళ్ళే కోచింగ్లు ఇస్తారు. అవసరం అనుకుంటే వాళ్ళు విద్య అయిపోయిన తర్వాత కూడా ఎక్కడన్నా జాబ్ పర్పస్ వాళ్ళు వెళ్ళాలంటే కూడా వాళ్ళే హెల్ప్ చేస్తారు. ఈ రకంగా అంటే వాళ్ళకు ఆ జాబ్ కోసం కూడా వీళ్ళు ప్రిపేర్ చేసి పంపిస్తామని అంటున్నారు. తర్వాత వీళ్ళు ఇంకో మాట ఏమంటున్నారంటే, జాయిన్ చేసిన తర్వాత అంటే కొన్ని సంస్థలు ఏం చేస్తాయంటే జాయిన్ చేసి అక్కడితో తమ పని అయిపోయింది అనుకుని వదిలేస్తారు. కానీ ఈమె అలా కాదు, జాయిన్ అయ్యి ఆ పిల్లలు 3 ఏళ్ల కోర్సు ఉంటే 3 ఏళ్ళు, 4 ఏళ్ళు, 4 ఏళ్ళు వాళ్ళు బయటకు వచ్చేంత వరకు తమదే బాధ్యత అని అంటున్నారు. వెరీ గుడ్ మేడం, మీ ఇన్స్టిట్యూషన్ ఇక్కడ ఉంది కదా, సాయి కృష్ణ నర్సింగ్ హోమ్ దగ్గర?
కాదు సార్, కోచింగ్ వచ్చేసి ఇప్పుడు మన శ్రీ సాయి డిగ్రీ అంటే మన మున్సిపల్ ఆఫీస్ ఎదురుగా శ్రీ సాయి డిగ్రీ కాలేజ్ ఉంది సార్, దాంట్లో ఇప్పిస్తున్నాం సార్.
అవును ఉందండి. సరే, మీ ఆఫీస్ ఎక్కడ ఉంది మేడం ఒకసారి చెప్పండి.
మా ఆఫీస్ వచ్చేసి బస్ స్టాండ్ దగ్గర ఆర్ఆర్ బేకరీ పక్కన ఫ్రెండ్స్ హోటల్ బిసైడ్ మా బస్ స్టాండ్లోనే ఉంది. ఎందుకు ఇది బస్ స్టాండ్ లోనే తీసుకుందామంటే నాన్ లోకల్ వాళ్ళు వస్తారు విలేజ్ నుంచి, వాళ్ళు వచ్చేసి కొంచెం దూరం ఉన్నారు అనుకోండి, ఆటో ఎక్కి వచ్చినా కానీ వాళ్ళకి ఆ చార్జెస్ కానీ వేస్ట్ అవుతాయని ఆ ఉద్దేశంతో, అంటే మనకి అడ్మిషన్ వచ్చిన ప్రతి ఒక్కరు ఫ్రీ ఆఫ్ కాస్ట్గా ఉండాలనేసి ఆఫీస్ కానీ బస్ స్టాండ్లోనే తీసుకున్నాం. బస్ స్టాండ్ దిగితేనే మాకు కాల్ చేస్తే మేము అవైలబుల్ ఉండి మా ఫ్యాకల్టీ మా టీం వెళ్ళేసి వాళ్ళకి రిసీవ్ చేసుకుని మా ఆఫీస్కి పిలుచుకొస్తున్నాం సార్.
రైట్ మేడం, ఒకసారి మీ ఫోన్ నెంబర్ చెప్పండి. ఎవరన్నా మీరు అంటే విద్యార్థుల తల్లిదండ్రులు కానివ్వండి, విద్యార్థులు కానివ్వండి, వీళ్ళని కాంటాక్ట్ చేయాలంటే మేము డిస్ప్లేలో కూడా వీళ్ళ నంబర్ ఇస్తాము. అయితే మేడం గారు ఒకసారి మీ నంబర్ చెప్పండి మేడం.
ఇంకోటి ఏమంటే సార్, నాకు రెఫరెన్స్ ఎక్కువ వస్తున్నారు సార్. ఇప్పుడు సపోజ్ మేము వాళ్ళ పేరెంట్స్ స్టూడెంట్స్కి జాయిన్ చేపిస్తే వాళ్ళ బ్రదర్స్ కానీ సిస్టర్స్ కానీ ఎవరైనా ఉంటారు కదా సార్, వాళ్ళే పిలిపించి మా పిల్లలు ఉన్నారు మేడం జాయిన్ చేయించుకుని అన్నారు. ఒక 2 డేస్ బ్యాక్ మేము కొనుక్కొండ పోవడానికి కారణం ఏమంటే కోయంబత్తూరులో ఒక అబ్బాయి జాయిన్ అయినాడు, వాళ్ళ బ్రదర్ ఉన్నారు సార్. వాళ్ళు ఫోన్ చేసి పిలిపించినారు, మేడం ఒకసారి వచ్చి మా పిల్లల్ని కలిసి మాట్లాడండి, మా హస్బెండ్తో కానీ మాట్లాడంటే ఆ పర్పస్ పైన పోయినాం సార్. మాకు రెఫరెన్స్ కానీ బాగానే వస్తున్నాయి సార్. అది రావడానికి పర్పస్ ఏమంటే పిల్లల్ని మేము మోల్డ్ చేసి వాళ్ళని చూసుకో పద్ధతిని బట్టి మాకు వన్స్ రెఫరెన్స్ వస్తున్నాయి. నా నంబర్ చెప్తాను సార్, 9182064542 సార్.
మేడంకు మీరు ఎప్పుడు కాల్ చేసినా కూడా మేడం మీకు సమాధానం ఇస్తారు మీ పిల్లల భవిష్యత్తు కోసం. ఎందుకంటే ఈమె గత 5 ఏళ్ల నుంచి ఈ రంగంలో ఉన్నారు. ఇటీవలనే బ్రైట్ ఫ్యూచర్ అకాడమీ అనేసి వీళ్ళ ఒక సంస్థను కూడా రిజిస్టర్ చేస్తున్నారు. ఆ సంస్థ తరఫున చాలా కార్యక్రమాలు చేయాలని భవిష్యత్తులో కూడా చేయాలని అనుకుంటున్నారు. కాబట్టి మీకు ఏదన్నా మీ పిల్లల కోసం, అంటే మీ పిల్లలు ఇప్పుడు ఎస్ఎస్సి అయిపోయింది, ఫర్దర్ పిల్లలకి ఏం చదివించాలి, ఏ కాలేజ్ బాగుంటుంది అనేది సాధారణంగా తల్లిదండ్రులకు ఒక కన్ఫ్యూజన్ అనేది ఉంటుంది. ఆ కన్ఫ్యూజన్ కానివ్వండి, తర్వాత ఇంటర్ అయిపోయింది అనుకోండి, ఇంటర్ అయిపోయిన వాళ్ళకి డిగ్రీ ఎక్కడ చేయించాలి, ఎందుకంటే ఇవన్నీ తల్లిదండ్రులకు సాధారణంగా, ఎందుకంటే వాళ్ళ పనులలో వాళ్ళు ఉంటారు, పిల్లల మంచి చెడ్డ చూడడానికి అంత సమయం ఉండకపోవచ్చు. కాబట్టి వాళ్లకు ఒక గైడ్ లైన్స్ అనేది ఈ బ్రైట్ ఫ్యూచర్ అకాడమీ తరఫున వీళ్ళు అందిస్తారు. కాబట్టి మీ పిల్లల భవిష్యత్తు కోసం, వాళ్ళ బంగారు భవిష్యత్తుకు బాటలు వేయడానికి కోసం మీరు బ్రైట్ ఫ్యూచర్ అకాడమీని సంప్రదించవచ్చు. మేడం నిషా గారు మీకు అందుబాటులో ఉంటారు. Okay madam, thank you.
Sir ఇంకోటి ఏమంటే మా వరకు వచ్చిన వాళ్ళకి ఏ చార్జెస్ ఏమి ఉండదు సార్, ఫ్రీ ఆఫ్ కాస్ట్ మేము సర్వీస్ ఇస్తున్నాం.
చెప్పండి. అది కూడా ఎందుకంటే అందరికీ ఒకటి ఉంటుంది, వీళ్ళ సంస్థ అంటే ఏదైనా డబ్బులు వసూలు చేస్తారేమో, ఛార్జెస్ ఏమన్నా ఉంటాయేమో అని చెప్పి మేడం అది కూడా అంటున్నారు. వీళ్ళు ఒక్క రూపాయి మీ దగ్గర నుంచి అయితే తీసుకోరు. కాబట్టి నిరభ్యంతరంగా మీరు ఎటువంటి ఆలోచన లేకుండా వచ్చి వీళ్ళని సంప్రదించవచ్చు. ఓకే వర్స్, thank you. మరోసారి మీ అందరికీ ఉగాది మరియు రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఎండాకాలం ఎండలు మండిపోతున్నాయి కాబట్టి ఒక 40 డిగ్రీల సెల్సియస్ వరకు వచ్చే సూచనలు కూడా కనపడుతున్నాయి. ఇప్పటికే గుంటకల్లో 34, 35, జిల్లాలో 37 డిగ్రీల వరకు నమోదవుతున్నాయి. కాబట్టి మీ పనులను అతి తొందరగా ముగించుకొని 11 గంటల లోపల మీ పనులను ముగించుకొని 11 లోపల ఇంటికి చేరుకుంటే బాగుంటుంది.
మరి అదే విధంగా నీళ్లు ఎక్కువ తాగండి, మజ్జిగ తీసుకోండి, కూల్ డ్రింకుల జోలికి పోవద్దండి. ఏదన్నా ఉంటే పళ్ళ రసాలు, అది పళ్ళ నుంచి తీసిన రసాలు మాత్రమే తీసుకోండి. ఎందుకంటే డయేరియా అనేది ఒక అటాక్ కావచ్చు. మీ పిల్లలను జాగ్రత్తగా తీసుకోండి. ప్రభుత్వం కూడా మన స్కూల్స్లో వాటర్ బెల్ అని ఒకటి పెట్టింది. ఒక రెండు మూడు సార్లు బెల్ కొడతారు. ఆ టైంలో పిల్లలకు, మీ పిల్లలకు మీరు కూడా చెప్పాలి, ఆ బెల్ కొట్టినప్పుడు నీళ్లు తాగమని. వాళ్ళు అదే పనిగా స్కూల్ ప్రభుత్వం కూడా ఏర్పాటు చేస్తుంది. కాబట్టి మీ పిల్లలు మీరు బాగుండాలని ఈ ఎండాకాలంలో తగు జాగ్రత్తలు తీసుకొని మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని మా Eye News తరఫున కోరుకుంటూ మా ఛానల్ని చూస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేయండి. మరియు మా ఛానల్ కోసం మీరు లైక్స్ కూడా ఇవ్వాలని కోరుకుంటూ thank you, thank you very much. Thank you, sir.